గలతీలకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 21వ వాక్యాన్ని ఒకసారి మనం పరిశీలన చేద్దాం. అల్లరితో కూడిన ఆట పాట మూడున్నాయి. మూడు. ఒకటి అల్లరి, రెండు ఆట, మూడు పాట. ఇప్పుడు క్రైస్తవులకి ఏమేం కావాలి? నవేడేస్ ఈ మూడు ఎక్కడ ఉంటే అక్కడ జనం ఉంటారు. వీళ్ళ బ్రతుకులు ఏమవుతాయో చూడండి. అక్కడే రాశాడు పౌలు, వీళ్ళ బతుకులు ఏమవుతాయో. అల్లరితో కూడిన ఆట పాటలు మొదలైనవి వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. ఎంత స్పష్టంగా చెప్పాడండి. అల్లరితో కూడిన ఆట పాట నువ్వు చేస్తే దేవుని రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకోలేవని స్పష్టముగా చెప్పిన ఈ స్పష్టముగా బైబిల్ చదవటం రాని ప్రతి అజ్ఞాని పాటలు నేర్చుకున్నాడు. ఆ పాటలు ఏమైనా దేవుని వాక్యానుసారముగా జ్ఞానానుసారముగా ఉంటాయంటే అస్సలు ఉండవు. ఆ పాటలకు ఇంకేం కలిపారు? మళ్ళీ అల్లరి కలిపారు, దానికి ఆట కలిపారు. ఈ అల్లరితో కూడిన ఆట పాటల్లోకి జనాల్ని మొత్తం నడిపించారు, వాక్యానికి దూరం చేసి పాడేశారు. వీళ్ళు ఇంతకు చస్తే ఎక్కడికి పోతారయ్య అంటే పొరపాటును కూడా దేవుని రాజ్యమును మీరు స్వతంత్రించుకోలేరు అనేటువంటి స్పష్టముగా చెప్పిన, లేదు లేదు మా సంఘములో ఆట పాట అల్లరి ఉంటేనే జనం వస్తారండి అంటున్నారు. అంటే జనం వస్తారని అల్లరి ఆట పాట పెట్టావా? జనం రావటం ముఖ్యమా, సత్యం చెప్పడం ముఖ్యమా? జనం రావటం ముఖ్యమా, సత్యం చెప్పడం ముఖ్యమా అండి? జనం వస్తారని అల్లరి పెడతావా? జనం వస్తారని ఆటలు పెడతావా? జనం వస్తారని అల్లరితో కూడిన ఆటలు పాటలు పెడతావా? సిగ్గుండాలి క్రైస్తవ్యానికి. బుద్ధిహీనుల పాటలు వినుట కంటే జ్ఞానుల గద్దింపు వినుట మేలని బైబిల్ చెబుతుంటే వాడు బుద్ధిహీనుడైనా పర్వాలేదు, మాకు నచ్చింది, ఆట ఉంది, పాట ఉంది, ఏమంటే అల్లరి ఉంది, ఈ మూడు మాకు కావాలని పోతున్నావు అంటే చస్తే ఎక్కడికి పోతావు నీకు తెలుసా? వీళ్ళ క్రైస్తవులు కాదు, వీళ్ళు కానే కాదు క్రైస్తవులు, క్రీస్తు విరోధులు వీళ్ళంతా.